హలో హాయ్ అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు నా videos నచ్చితే please like, share and subscribe to my channel. Last వీడియోలో పందిరి పూజ చూసారు కదా, ఇప్పుడు పెళ్లి కూతురిని చేయడం అన్నమాట. ఫస్ట్ పెళ్లి కూతురిని చేసే ముందు తలంటుతారు కదా, తలంటడం అనమాట ఇదంతా. పెళ్లి కూతురు, తోడు పెళ్లి కూతురు, మా అత్త, మా మామ అనమాట. నలుగురు అక్క చెల్లెలు పసుపు రాస్తున్నారు. ఫస్ట్ కుంకుమ పెట్టి పసుపు రాస్తారనమాట.
మొగలకు పట్టిస్తారు కాదు, లైట్ గా ఒక్కరవ అనాలా, సత్యాకైనా ఒక్క రవ్వ అనాలా. ఎవరు? ఆహా, ఊరికి ఒక్క రవ్వ కాల కాదు, ఒక్క రవ్వ పెళ్ళి తోడు కాదు, వాళ్ళకు తల అంటినట్టు ఉండాల, ఒక్క రవ్వ ఉండాల. పాలాకి వచ్చినాడు అత్త, పాలాకి వచ్చినాడు. వద్దా?
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. పైన ఆల్రెడీ డెకరేషన్ స్టా అయిపోయినట్టుంది.
కాదు, అది ఇది కింద ఇది మీరు వేసారు కదా, మ్యాట్ వేసి వేసారు.
అది ఇది ఫైనల్ డెకరేషన్ అనమాట హల్దీకి. సూపర్గా ఉంది కదా, చాలా బాగా చేశారు.
ఇట్లా వేసి మిద్ది మిద్ది చేసినాడు. ఇంక కింద
ఇప్పుడు ఫొటోస్ కోసం కొన్ని స్టిల్స్ తీసుకుంటున్నారనమాట. అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా అమ్మమ్మ, మా మామ, మా అత్త, వాళ్ళ పిల్లలు అనమాట. కలర్ నీళ్ళు పోస్తున్నారు పెళ్లి కూతురికి, తోడు పెళ్లి కూతురికి.
ఊరికే చేయి పట్టుకోండి అట్లా.
లే లే, లే ఇక్కడ ఇతలు చేయబట్టుకోండి. ఓకే ఓకే, ఇక్కడ చూడండి.
ఫోటో అయిపోతానే వాళ్ళ
తర్వాత వాళ్ళ సిస్టర్స్ పోస్తారనమాట. ఇప్పుడు ట్విన్ సిస్టర్స్ అనమాట వీళ్ళు. అందరు పోసిన తర్వాత ఇప్పుడు మేము అనమాట. ఇప్పుడు మీ నేను, మా అమ్మ, మా చిన్నోడు పోస్తున్నా. మా పెద్దోడు రమ్మంటే రాలేదు కాబట్టి ఇప్పుడు మేము ముగ్గురం. ఇక్కడ మా మామ మొత్తం బిందె మొత్తం పోసేస్తున్నాడు. లాస్ట్కి పోద్దామంటే వినట్లేదు అనమాట. ఇక్కడ అందరికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పోసేసుకొని లాస్ట్
ఓకే.
ఇప్పుడు మొత్తం మేము బిందెలు అన్నీ మిగిలిన వాటర్ అంతా పోసేస్తున్నాం అనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా అయిపోయిన తర్వాత కింద వాళ్ళు స్నానం చేసి ఇది కింద డెకరేషన్ అనమాట. పెళ్లి కూతురుని చేయడం, ఇక్కడ పసుపు దంచడం, మళ్ళా ఇక్కడ సుంకులమ్మని చేస్తారనమాట. ఇక్కడ మా అత్త వాళ్ళ మా అత్త వాళ్ళ ఇంట్లో, అందుకే ఇక్కడ సుంకులమ్మని చేస్తున్నారు.
ఇక్కడ అంతా చేసేసి అదిగో ఇది డెకరేషన్ అన్నమాట. బొమ్మలు చాలా బాగున్నాయి కదా. ఇక్కడ వడియాలకి సిద్ధం చేసేసారనమాట పిండి. ఇక్కడ విసరడం దంచడం అంతా ఇక్కడ అనమాట. యాక్చువల్గా సుంకలమ్మని తీసుకునే సాకలామె వచ్చి తీసుకొని వెళ్తుంది అనమాట. అన్ని అదంతా సామాన్ అంతా పీట మీద ఉండేదంతా సుంకల సాకలామె వచ్చి తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళేటప్పుడు మా ఇంట్లో ఏమో పిండి ముద్దలు ఉంటాయి, దానితో కొట్టాలన్నమాట. అంటే సాకలామని అంత గట్టిగా కాదు. ఇప్పుడు మొత్తం వీడియోలో చూపిస్తే పదండి. పూజ అయిపోయింది, సాకలామె వస్తుంది అనమాట. అది వచ్చి ఇవన్నీ తీసుకొని వెళ్తుంది. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈమె అది ఇక్కడ పిండి ముద్దలు ఉంటే అందరికి ఇచ్చేసినారు ఆల్రెడీ, కొడతారనమాట. అది కొడుతున్నారు చూడండి, లైట్గా టచ్ చేస్తారనమాట. ఆమె తీసుకొని వెళ్ళిపోతుంది, ఇంకా వెనక్కి తీసుకో తిరగకుండా. తర్వాత ఇంకా మా కార్యక్రమం స్టార్ట్ చేస్తామన్నమాట. ఫైనల్లీ పెళ్లి కూతురు is ready.
ఫోటోలన్నీ నాకు పంపి, ఫోటోలు వీడియోలన్నీ నాకు పంపి.
చాలా క్యూట్ ఉంది కదా. ఇంకా ఇక్కడ అచ్చులు వేస్తున్నారనమాట క్లాత్ మీద. అచ్చులు వేసిన తర్వాత దంచడం స్టార్ట్ చేస్తాము. ఇక్కడ దంచడం, విసరడం, పసుపు కుంకుమ వేసిన తర్వాత దంచుతాం అనమాట.
ఆడ ప్లేసే లేదు.
యాక్చువల్గా విసిరేటప్పుడు క్లాత్ వెళ్ళిపోతుంది అనమాట, మొత్తం విసిరాయి కూడా వెళ్ళిపోతుంది. అది తీసి చూద్దాం అనుకుంటే దాంట్లో గుంజ సరిగ్గా లేదు. అగో చూడండి.
తొందరగా నా సాఫాకు
కానీ చేయాలి కాబట్టి చేసేస్తున్నాం. అలానే విసిరామన్నమాట.
మా పక్కన ఉన్నామే.
ఏమి ఇసురాలు తెచ్చినారు వీళ్ళు?
దంచుతున్నారు అనమాట, పసుపు దంచుతున్నారు.
ఈ తలకాయ అవి ఊరిక నెత్తి మీద పడే అప్పుడు
సుధా పెళ్లి గుర్తుంది. ఫైనల్లీ పెళ్లి కూతురు డన్ అనమాట. ఇక్కడ బయటకు వచ్చి వడియాలు పెడుతున్నారు పందిట్లో, అది కూడా మీకు చూపిస్తాను.
అవన్నీ నాకు అంత.
ఫస్ట్ గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ పెట్టి పెడతారనమాట. తాంబూలం పెట్టి స్టార్ట్ చేస్తారు వడియాలు పెట్టడం. ఇంతటితో కార్యక్రమం పెళ్లి కూతురు కార్యక్రమం కంప్లీట్ అయ్యిందనమాట. లోపలికి ఒకసారి వెళ్ళి పెళ్లి కూతురుని చూసేది అయిపోయింది. ఇంకా భోజనాలు స్టార్ట్ అయితే సో పెళ్లి కూతురుని చేయడం ఇదే అనమాట. మీ ఇళ్ళలో ఎలా చేస్తారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my channel. Bye.